నమస్కారం, welcome to JP News. Karnataka రాజధాని బెంగళూరు సమీపంలో గురువారం ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. వేగంగా దూసుకొచ్చిన ఒక ప్రైవేటు ట్రావెల్స్ బస్సును లారీ బలంగా ఢీకొట్టింది. ఈ ప్రమాద ధాటికి బస్సులో ఒక్కసారిగా మంటలు చెలరేగడంతో 20 మంది ప్రయాణికులు సజీవ దహనమయ్యారు. ఈ ఘటన రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర కలకలం రేపుతోంది. ప్రత్యక్ష సాక్షుల కథనం ప్రకారం, ప్రైవేటు ట్రావెల్స్కు చెందిన బస్సు బెంగళూరు నుండి శివమొగ్గకు వెళ్తుండగా ఈ ప్రమాదం సంభవించింది. ఎదురుగా వస్తున్న లారీ వేగంగా బస్సును ఢీకొట్టడంతో డీజిల్ ట్యాంక్ పగిలి మంటలు చెలరేగినట్లు తెలుస్తోంది. నిమిషాల వ్యవధిలోనే మంటలు బస్సు మొత్తానికి వ్యాపించాయి. ప్రాథమిక సమాచారం ప్రకారం 20 మందికి పైగా మరణించారు. పలువురు ప్రయాణికులు తీవ్ర గాయాలతో బయటపడగా, వారిని చికిత్స నిమిత్తం స్థానిక ఆసుపత్రులకు తరలించారు. అతి వేగమే ప్రమాదానికి ప్రధాన కారణమని పోలీసులు భావిస్తున్నారు. సమాచారం అందుకున్న వెంటనే అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకొని మంటలను అదుపు చేశారు. అయితే, అప్పటికే బస్సు పూర్తిగా కాలి బూడిదైపోయింది. లోపల ఉన్న ప్రయాణికులు బయటకు వచ్చే అవకాశం లేకపోవడంతో మృతదేహాలు గుర్తుపట్టలేనంతగా కాలిపోయాయి. పోలీసులు కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేస్తున్నారు. ఈ ఘటనపై ప్రభుత్వం తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేసింది. మృతుల కుటుంబాలకు ఎక్స్ గ్రేషియా ప్రకటించే అవకాశం ఉంది. క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలని అధికారులను ఆదేశించారు.